Hi hello welcome to Aruna Madhari channel. ఎదిగే ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, రక్తహీనత తక్కువ ఉన్న వాళ్ళకి కండబలం పెరగడానికి ఈ పీనట్ బటర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ పీనట్ బటర్ ఎలా తయారు చేసుకోవాలో మనం చూసేద్దాము. చూస్తున్నారు కదా, వేరుశనగ పప్పులన్నీ మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత అందులో చేదుకాయలు కానీ పుచ్చు పట్టిని ఖరాబైని అన్నీ తీసి వేరి పక్కన పడేసుకుని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అది కొద్దిగా ఆ వేరుశనగ పప్పు అనేది పగిలేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిన పప్పుల్ని మనము ఇలాగా నలుపుకుంటే కనుక దీనిపైన ఉన్న తొక్క అనేది మనకి వచ్చేస్తుందనమాట. ఇలా తొక్క వచ్చేసిన తర్వాత దీన్ని చెరుక్కోవాలి. ఈ అన్నిటిని కూడా నీట్గా చెరిగేసుకుంటే పప్పుకి ఒక్క పప్పు కాస్త రెండు భాగాలు అయిపోతుంది. మనకి నీట్గా పొట్టు కూడా సపరేట్ అయిపోతుంది. వీటిల్ని చెరుక్కోవాలి. సో ఈ పీనట్స్ అనేది మనకి హెల్త్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ తగ్గించడానికి, ఇంకా గుండె ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తినాల్సింది ఈ పీనట్ బటర్ అనేది. సో మనం మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా ఒకేసారి మొత్తం గ్రైండ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి ఇలా పౌడర్ అనేది అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము తేనె కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మనము ఈ పీనట్ బటర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు కచ్చాబక్కా అవుతుంది. సో తర్వాత నెయ్యి కానీ లేదా బటర్ కానీ కొద్దిగా ఆయిల్ కానీ హనీ ఏది వేసుకున్నా కూడా మనకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేస్తూ ఉంటే ఇలా మనకి పేస్ట్ లాగా అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా. ఈ వేరుశనగకాయల్లో proteins, vitamins, minerals, antioxidants కూడా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మన రొటీన్ లైఫ్లో మన ఫుడ్లో కంపల్సరీగా మనం వాడుకుంటే కనుక మన హెల్త్కి చాలా బాగుంటుంది. ఇంకా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనుక అవి చాలా వరకు తగ్గుతాయని చెప్పేసి అయితే అంటున్నారు. ఎదిగే పిల్లలకి, ఆడపిల్లలకి తప్పనిసరిగా ఇది ప్రతిరోజు పెట్టాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మీ ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా బలంగా తయారవ్వండి. సో పీనట్స్ అయితే తినడం.